ఈ వీడియోలో bhor హైడ్రోజన్ పరమాణువు నమూనా మరియు దాని అవధులు, అలాగే bhor somerfeld పరమాణు నమూనాలను గురించి చర్చించుకుందాం. ముందుగా bhor ప్రతిపాదనలను చూద్దాము. పరమాణువులోని ఎలక్ట్రానులు కేంద్రకం నుండి ఒక నిర్దిష్ట శక్తి స్థాయిల్లో నియమిత దూరాలలో స్థిర కర్పరాల్లో ఉంటాయి. తక్కువ శక్తి స్థాయి అంటే భూస్థాయి నుండి ఎక్కువ శక్తి స్థాయి అంటే ఉత్తేజిత స్థాయిలోనికి దూకినప్పుడు శక్తి గ్రహించడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు ఈ పటాన్ని చూస్తే మీకే అర్థమవుతుంది. భూస్థాయి అంటే గ్రౌండ్ స్టేట్ ఎనర్జీ లెవెల్ అన్నమాట. అలాగే ఉత్తేజిత స్థాయి అంటే excited state of energy level అన్నమాట. అలాగే ఎలక్ట్రాన్ ఎక్కువ శక్తి స్థాయి నుండి దిగువ శక్తి స్థాయికి దూకినప్పుడు శక్తిని విడుదల చేస్తుంది. పరమాణువులో గల ఎలక్ట్రాన్లకు నిర్దిష్టమైన శక్తి విలువలు ఉంటాయి. అవి ఈ వన్, ఈ టూ, ఈ త్రీలుగా మనం గుర్తించవచ్చు. అంటే ఈ వన్ అన్నది ఎన్ is equal to వన్కి సంబంధించిన శక్తి, ఈ టూ అన్నది ఎన్ is equal to టూకి సంబంధించిన శక్తి. అలాగే ఈఎన్ వరకు రాయవచ్చు మనం. అంటే ఎలక్ట్రాన్ల శక్తి క్వాంటీకరణం చెందబడి ఉంటుంది. ఈ శక్తులకు సంబంధించిన స్థాయిలను స్థిర స్థాయిలు లేదా నిర్దిష్టమైన శక్తి స్థాయిలు అని అంటాము. ఎలక్ట్రాన్ యొక్క అతి తక్కువ శక్తి స్థాయిని భూస్థాయి అని అంటారు. శక్తిని గ్రహించిన ఎలక్ట్రాను ఎక్కువ శక్తి స్థాయిలోకి మారుతుంది. అప్పుడు ఎలక్ట్రాన్ ఉత్తేజిత స్థాయిలో ఉన్నదని అంటాము. ఉత్తేజిత స్థాయిలో స్థిరత్వం ఉండదు కనుక ఎలక్ట్రాను శక్తిని కోల్పోయి తిరిగి భూస్థాయికి చేరుకుంటుంది. ఇలా కోల్పోయిన వికిరణ శక్తి వర్ణపటంలో ఆ శక్తికి సంబంధించిన నిర్దిష్ట తరంగ దైర్ఘ్యంతో కూడిన ఉద్గార రేఖగా కనిపిస్తుంది. ఈ రేఖని ఎమిషన్ లైన్ అని అంటారు. bhor నమూనా hydrojen వర్ణపటంలో కనిపించిన అన్ని రేఖల్ని వివరించగలిగింది. hydrojen పరమాణువుకు సంబంధించి bhor నమూనా ఒక విజయవంతమైన నమూనా. hydrojen పరమాణు రేఖ వర్ణపటమే కాక hydrojen వంటి ఎలక్ట్రాన్లు గల పరమాణువులు అంటే L I two plus, B E three plus లాంటి పరమాణు రేఖా వర్ణపటాలను కూడా సంతృప్తిపరచగలిగింది. కానీ hydrojen మరియు hydrojen లాంటి పరమాణువుల వర్ణపటంను అధిక రెజల్యూషన్ స్పెక్ట్రోస్కోప్ ద్వారా పరిశీలిస్తే ఉపరేఖలు గల సమూహం కనిపించింది.
bhor పరమాణు నమూనా రేఖలు ఉపరేఖలుగా విడిపోవటం గురించి చర్చించలేదు. రేఖావర్ణపటంలోని రేఖలు ఉపరేఖలుగా విడిపోవటాన్ని విశదీకరించేందుకు somerfeld అనే శాస్త్రవేత్త bhor నమూనాను స్వల్పంగా ఆధునీకరించాడు. దీన్నే bhor somerfeld పరమాణు నమూనా అని అంటారు. bhor నమూనాలో వృత్తాకార కక్షలు ఉంటాయి. కానీ somerfeld దీర్ఘవృత్తాకార కక్షలు అనే భావనను ప్రవేశపెట్టాడు. bhor మొదటి కక్షను వృత్తాకారంగానే ఉంచుతూ రెండవ కక్షకి ఒక దీర్ఘకక్షని, మూడవ కక్షకు రెండు దీర్ఘకక్షలను కలుపుతూ పరమాణు కేంద్రకం ప్రధాన నాభిలలో ఒకదానిపై ఉండేట్లుగా చేర్చాడు. సాధారణంగా కేంద్రక శక్తి ప్రభావానికి లోబడి ఆవర్తన చలనం దీర్ఘవృత్తాకార కక్షలో చలిస్తూ కేంద్రక శక్తి కల ఏదైనా ఒక ప్రధాన నాభి వద్ద ఉంటుందని భావించాడు. ఇలా ఆధునీకరించబడిన bhor somerfeld నమూనా hydrojen సూక్ష్మ వర్ణపటాన్ని గురించి వివరించగలిగింది. కానీ పరమాణు నిర్మాణం గురించి సంపూర్ణ విషయ అవగాహన కల్పించలేకపోయింది. వచ్చే వీడియోలో క్వాంటం యాంత్రిక పరమాణు నమూనా గురించి నేర్చుకుందాం.